జనవరి పన్నెండు యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వచనములు. మారు మనసు పొందని వారి గ్రుడ్డితనానికి దుఃఖకరమైన ఉదాహరణ మనకు ఈ వచనాల్లో కనిపిస్తుంది. ఈ ఉదాహరణ బాప్తిస్మమిచ్చు యోహానును ప్రశ్నించడానికి వచ్చిన యూదుల స్థితిలో లభిస్తుంది. ఈ యూదులు మెస్సియా ప్రత్యక్షత కోసం ఎదురు చూసేవారుగా చెప్పుకుంటున్నారు. పరిసయ్యులందరిలాగే వీళ్ళు కూడా అబ్రహాం సంతానముగా, నిబంధన ప్రజలుగా ఉన్నందుకు గర్విస్తుంటారు. వీరు ధర్మశాస్త్రం మీద ఆధారపడి దేవుని విషయమై అతిశయిస్తుంటారు. దేవుని చిత్తాన్ని ఎరిగి దేవుని వాగ్దానాలను విశ్వసించేవారుగా తమ గురించి తాము చెప్పుకుంటారు. తామే స్వయంగా గ్రుడ్డివారికి మార్గదర్శకులు, అంధకారంలో కూర్చున్న వారికి తామే వెలుగు అనే గట్టి నమ్మకంతో ఉంటారు. రోమా రెండవ అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు. అయినా సరే ఈ క్షణంలో మాత్రం వారి ఆత్మలు కటిక చీకటిలో ఉన్నాయి. బాప్తిస్మమిచ్చే యోహాను వారికి చెప్పినట్టు ఆయన వారి మధ్య ఉన్నాడు, కానీ వారు ఆయనను ఎరుగరు. వాగ్దానం చేయబడిన మెస్సియా సాక్షాత్తు క్రీస్తే వారి మధ్య ఉన్నాడు, కానీ వారు ఆయనను ఎరుగలేదు, చూడలేదు, స్వీకరించలేదు, గుర్తించలేదు, నమ్మలేదు. ఎంతకంటే దారుణం ఏమిటంటే వారిలో చాలామంది ఆయన్ని ఎప్పటికీ తెలుసుకోలేరు. బాప్తిస్మమిచ్చు యోహాను పలికిన మాటలు మన ప్రభువు భూలోక పరిచర్య చేసిన కాలం అంతటిలో ఉన్న పరిస్థితులకు అద్దం పట్టేలా ప్రవచనాత్మక వర్ణనగా ఉన్నాయి. క్రీస్తు వారి మధ్య ఉన్నాడు, అయినా యూదులు ఆయనను తెలుసుకోలేదు. వారిలో చాలామంది వారి పాపాలలోనే మరణించారు. ఇక్కడ బాప్తిస్మమిచ్చి యోహాను పలికిన మాటలు ప్రస్తుత కాలంలో వేలాది మందికి ఖచ్చితంగా వర్తిస్తాయి అనేది ఒక గంభీరమైన తలంపు. క్రీస్తు ఇప్పటికీ అనేకుల మధ్య నిలబడి ఉన్నాడు, కానీ వారు ఆయన్ని చూడరు, ఎరుగరు, విశ్వసించరు. అనేక మందిరాలను, సంఘాలను దాటి క్రీస్తు వెళుతున్నాడు, కానీ వారిలో ఎక్కువ మందికి ఆయన్ని చూచే కన్నులు గాని, ఆయన మాట వినే చెవులు గాని లేవు. నిద్రమత్తు కలిగించే ఆత్మ వారి మీద కుమ్మరించబడినట్లుంది. వాళ్ళకి డబ్బు, సుఖం, లోకం గురించి తెలుసు గాని క్రీస్తును వాళ్ళు ఎరుగరు. దేవుని రాజ్యం వారికి సమీపంగా ఉంది, కానీ వాళ్ళు నిద్రిస్తూ ఉంటారు. రక్షణ వాళ్ళకు అందుబాటులోనే ఉంది, కానీ వాళ్ళు నిద్రపోతారు. ధ్యానం కోసం క్రీస్తుకు సమీపంగా ఉండి ఆయన మాటలు విని, ఆయన చేసే పనులు, చెప్పే మాటలు చూసి మురిసిపోవడం సరిపోదు. మనం ఆయన్ని నమ్మి తీరాలి. లూకా పదమూడు ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.